నాన్ డీబీటీ పథకాలు అంటే జగనన్న తోడు కానీ, గోరు ముద్ద కానీ, సంపూర్ణ పోషణం కానీ, విద్యా కానుక కానీ, లేదా 8వ తరగతి పిల్లలకు ట్యాబులు ఇవ్వడం కానీ, లేదా వారికి ఇచ్చిన ఇంటి స్థలాల విలువ కానీ, ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఇంటి స్థలం విలువ మారుతూ ఉంటుంది. ఈ జిల్లాలలో, ఈ ఉభయ గోదావరి జిల్లాలలో ఉజ్జాయింపుగా ఒక్కో ఇంటి స్థలాన్ని విలువ కనీసం 5 లక్షల రూపాయలని చెప్పి అనుకున్నా కూడా ఈ నాన్ డీబీటీ అంటే ఈ బటన్ నొక్కడం కాక జరిగిన లబ్ధి పథకాలు, ఈ నాన్ డీబీటీ పథకాలను కూడా పరిగణనలోకి తీసుకుంటే కేవలం ఈ నాన్ డీబీటీ పథకాల ద్వారా నా కాపు అక్కచెల్లెమ్మలకు వారి కుటుంబాలకు జరిగిన లబ్ధి మరో 16,914 కోట్ల రూపాయలు. ఇళ్ల స్థలాలకు సంబంధించి చూస్తే నా కాపు అక్కచెల్లెమ్మలకు 2,46,000 మందికి ఇంటి పట్టాలు, ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇలా డీబీటీ, నాన్ డీబీటీ ఇలా రెండు పథకాలను కూడా కలిపి చూస్తే మీ బిడ్డ 4 సంవత్సరాల పరిపాలనలో అక్షరాల నా కాపు అక్కచెల్లెమ్మల కుటుంబాలకు మాత్రమే 39,247 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా సవినయంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.